Hi friends, welcome to our channel MYLA TELUGU VLOGS. నేను మీ సింగరేణి బిడ్డ. ఫ్రెండ్స్, మీరంతా క్షేమంగా ఉన్నారా? నేను క్షేమంగా ఉన్నాను. మీరు క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున మరి సింగరేణి ఆవిర్భావ దినోత్సవ దినోత్సవం సందర్భంగా మరి ఈ ఉత్సవాలు మా దగ్గర నిర్వహిస్తూ ఉంటారు. చాలా ఘనంగా నిర్వహిస్తారు. సింగరేణి చేసినటువంటి కార్యక్రమాలు మరి అవన్నీ కూడా ఇలా ఫ్లెక్సీలో ఏర్పాటు చేసి దానికి సంబంధించినటువంటి డేటా అంతా కూడా మరి ప్రజలకు, కార్మికులకు, మరి అందరికి అర్థమయ్యే విధంగా ఈ గ్రౌండ్లో ప్రదర్శనగా పెడతారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ సింగరేణి చేసినటువంటి పనులన్నీ కూడా మరి సంక్షేమ పథకాలు, మరి ప్రజలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు, ఆ గ్రామీణ ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి అన్నీ కూడా మరి ఇక్కడ ఫ్లెక్సీలలో ఏర్పాటు చేస్తారు. మనం చూడొచ్చు, మనకు మరి సింగరేణి ఎటువంటి కార్యక్రమాలు చేసిందో అవన్నీ కూడా మరి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ సందర్భంగా మరి ముఖ్యంగా ఇల్లందు ఎమ్మెల్యే, తర్వాత సింగరేణి జనరల్ మేనేజర్ గారు కూడా మరి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేస్తారు. ఈ స్టాల్స్లో మరి సింగరేణి నుండి లబ్ధి పొందినటువంటి అందరూ కూడా ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి ఈ స్టాల్స్లో పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళు ఈ ప్రదర్శనలో పెడతారు. మనం చూడొచ్చు. ఇక్కడ చూద్దాం రండి. ఇక్కడ చూడండి, మహిళలు వాళ్ళు చేతితో మరి డిజైనింగ్ బ్లౌజులకు, గౌన్లకు ఇవన్నీ వేసినవి అన్నీ కూడా మరి ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేసి మరి అవన్నీ ఓపెనింగ్ కోసం మరి గ్రీన్ రిబ్బన్ కట్టి మరి ముఖ్య అతిథులు వచ్చి ఇక్కడ రిబ్బన్ కటింగ్ చేస్తారు. ఈ కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఈ సందర్భంగా ఇక్కడ కనిపిస్తున్న ఈ మహిళా మనులు మరి వీళ్ళంతా కూడా ఆ ఏర్పాటు చేసి ఇక్కడ వారి కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ విజువల్స్లో మనం చూడొచ్చు.
దీన్ని గేజ్ అంటారు. ఈ గేజ్ అనేది ఎట్లా ఉంటుంది అంటే కింద హోల్ ఉంటుంది. దీని కింద ఇదంతా ఇది పైన ఇది మా ఇది అనుకోండి ఫ్లోర్ అనుకోండి, కిందదంతా హోల్ చేసి కింద నుంచి కోల్ తీయటం. దీన్ని దీన్ని గేజ్ వర్క్ అంటారు. ఇది ఎలా వర్క్ చేస్తుందంటే
So General Manager of Yellandu area Shri V Kotaiah garu, అలాగే Honourable M L A Shri Garam garu and President of SEWA Shrimati V Rama garu, S O T G M I Chief Coordinator Shri P Venkateswara garu and President of C M O A I Shri A G Shivaprasad garu and uh, Branch Secretary of A I T U C Yellandu M D Nazeer Ahmed garu and Shri J Venkateswara garu, Vice President of Deputed Status Union, మరి కొద్ది నిమిషాల్లో రాబోతున్నారు.
అలాగే Honourable M L A of Yellandu constituency Shri
సో ఈలోపు మా కలర్ పార్టీ, బ్యాండ్ పార్టీ రెడీగా ఉండండి. అండ్ ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా స్టాల్స్ ని రిలీజ్ చేసి.
ఇది సర్ఫేస్ మైనర్. సర్ఫేస్ మైనర్ అనేది ఇప్పుడు ఇది కోల్ బెంచ్ అనుకోండి, ఇక్కడ ఒక ఇక్కడ కట్టర్ ఉంటుంది. ఇది ఇలా ఇలా మూవ్ అవుతూ ఇది కట్టర్ మూవ్ అవటం వల్ల కోల్ కట్ అయ్యి మనకు కోల్ వస్తుంది.
మీరు కొంచెం
కింద ఒక డ్రమ్ ఉంటుంది. ఆ డ్రమ్ రొటేట్ అవటం వల్ల కోల్ అనేది మనకి కోల్ కట్ అయి కోల్ వస్తుంది.
ఫ్రెండ్స్, ఈ ప్రదర్శనలో మరి ఒక బంకర్ను కూడా మరి వీళ్ళు తయారు చేయడం జరిగింది. మరి దీన్ని ప్రదర్శనగా చూపిస్తూ ఉన్నారు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే, లోపల ఉన్నటువంటి బొగ్గుని బయటికి వెలికి తీసి వచ్చినాక ఆ బయట ఉన్న బొగ్గు ఈ బంకర్ ద్వారాగా మరి ఇలా పైకి పంపిస్తారు. ఈ విధంగా పైకి వెళ్ళి అక్కడ నుంచి మరి కింద ఉన్నటువంటి ఈ లారీ వచ్చి అక్కడ ఉండగానే ఆ లారీలో లోడ్ చేసి మళ్ళీ లారీని ఫిల్ చేసినాక బొగ్గు అక్కడి నుంచి మళ్ళీ వేరే ప్రాంతానికి విద్యుత్ పవర్ ప్లాంట్స్కి వాటికి అన్నిటికీ మరి బొగ్గు వెళ్తూ ఉంటుంది. మరి ఇక్కడ ఇదొకటి ప్రదర్శనలో పెట్టారు. ఇది సింగరేణిలో చాలా కీలకమైనటువంటిది. ప్రతి ప్రాంతంలో కూడా మరి ఈ విధంగా బంకర్స్ అనేటివి ఉంటాయి. మరి దీనికి సంబంధించిన మైన్ మేనేజర్ మరి వీళ్ళందరూ కూడా సిబ్బంది అంతా కూడా ఆఫీసర్లు, కార్మికులు వీళ్ళంతా కూడా మరి ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ప్రదర్శనలో ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. అలాగే సింగరేణి మరి మెడికల్ కూడా చాలా పటిష్టాత్మకంగా హాస్పిటల్స్ ఏర్పాటు చేసింది. మరి కార్మికులకు యాక్సిడెంట్స్ అయినా ఇంకా వివిధ రకాల అనేక రకాల జబ్బులు వచ్చినా మరి అవన్నీ కూడా వాళ్ళకు ఉచితంగానే మరి ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఏ ఏ జబ్బులకు ఏ విధంగా మనం ట్రీట్మెంట్ తీసుకోవాలో అవన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనలో ఉంచారు. మరి ఇవన్నీ మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, సిగరెట్ తాగితే మనిషి జీవితం ఎలా ముగుస్తుందో మరి ఇక్కడ ఒక స్కెల్టన్ దాన్ని పెట్టి మరి మనకు చూపిస్తూ ఉన్నారు. మరి స్మోక్ చేస్తే మనిషి జీవితం ఈ విధంగా అయిపోతుంది అనేది కూడా ప్రదర్శనలో మరి ఉంచారు. మరి ఇది చూసి చాలామంది మారుతారనేది మరి వాళ్ళ యొక్క ఉద్దేశం. ఇక్కడ చూడండి, ఈ మధ్య కాలంలో మరి Singareni solar plants, power plants పెడుతున్నారు. మా దగ్గర thirty five megawatts solar power plant పెట్టారు. దానికి సంబంధించిన నమూనా మరి ఇక్కడ ఉంచారు. వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, విందాం.
సోలార్ థర్టీ నైన్ మెగావాట్ గురించి పివి మాడ్యూల్స్ ఫార్టీ ఉంటాయి. ఆ ఫార్టీ వచ్చేసరికి త్రీ థర్టీ వాట్స్ ఒక మాడ్యూల్ రేంజ్ వచ్చింది. Voltage thirty seven point five one five voltage, nine amps.
అవి వచ్చేసరికి ఫార్టీ మాడ్యూల్స్ వచ్చేసరికి మనకి ఒక స్ట్రింగ్ ఒక స్ట్రింగ్ ఆ స్ట్రింగ్ నుంచి పదిహేను స్ట్రింగ్లు వచ్చి ఒక ఎస్ఎంబికి తీసుకొస్తాం. S M B means string monitoring unit. ఇది స్ట్రింగ్ మానిటరింగ్ యూనిట్. ఇవి పదహారు ఉంటాయి. ఈ పదహారులో ఒకటి స్పేరు, మిగతా పదిహేను వర్క్. అది ఈ పదిహేను ఒక స్ట్రింగ్ వచ్చేసరికి ఏడు ఎస్ఎంబీలు వచ్చేసరికి మన ఇన్వర్టర్కి వస్తాయి. ఇన్వర్టర్ ఒక కెపాసిటీ వచ్చేసరికి one point two five kilo watts. ఆ రెండు ఇన్వర్టర్లు వచ్చేసరికి ఒక ఐడిటి, ఇన్వర్టర్ డ్యూటీ ట్రాన్స్ఫార్మర్. ఆ ఇన్వర్టర్ ఏం చేసిద్ది అంటే డీసీని ఏసీగా కన్వర్ట్ చేసిద్ది. అవి తీసుకొచ్చి ఐడిటి ఇన్వర్టర్ డ్యూటీ ట్రాన్స్ఫార్మర్కి ఇస్తాం. అక్కడ నుంచి థర్టీ త్రీ కేవీ మన టూ పాయింట్ ఫైవ్ ఎంవీఏ దాని కెపాసిటీ. అక్కడి నుంచి మనం వన్ థర్టీ కే లెవెల్లో పంపిస్తాం. అది సోలార్ ఫెన్సింగ్ గురించి చెప్తారు.
సార్, కోతులకి దొంగలకి ఇంటి రక్షణ కోసం సోలార్ ఫెన్సింగ్ చేయించుకోవచ్చు సార్. ఇది వచ్చేసి మీటర్కి వచ్చేసి three rupees sir, three fifty rupees. ఈ సోలార్ జర్కా మిషన్ బ్యాటరీ ప్యానల్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ సార్. దీనికి వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. మీలో ఏం ఖరాబ్ అయినా ఫ్రీ సర్వీస్ చేస్తాం మేము. ఎక్కడున్నా సార్ సర్వీస్ మాది ఫ్రీ సర్వీస్.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, స్వీట్ స్టాల్ కూడా ఏర్పాటు చేశారు. ఇది ఇల్లందులో చాలా ప్రసిద్ధి చెందినటువంటి స్వీట్ స్టాల్. మరి వీళ్ళకు కూడా ఈసారి అవకాశం ఇచ్చారు సింగరేణి వాళ్ళు. మరి వాళ్ళ ఆధ్వర్యంలో మరి వీళ్ళు ఇక్కడ ఇవన్నీ ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించినటువంటి విషయాలు కూడా మరి మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాం. మరి ఒకసారి మీరు కూడా వినండి. వీలైతే మా ప్రాంతానికి వచ్చినప్పుడు వీళ్ళ షాప్స్ విజిట్ చేసి టేస్ట్ చేయండి.
ప్రకాష్ వారి ఆధ్వర్యంలో special gulab jamun hot live masala milk, దాని తోడుగా మసాలా మిల్క్ ఈ వింటర్ కి అనుకూలంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఎనర్జెటిక్ గా ఉండాలనేసి ఒక కాన్సెప్ట్ ద్వారా పబ్లిక్ కి కొంతమందికి అవేర్నెస్ లేదు దీని గురించి, ఇది ఒక దీని ద్వారా పరిచయం చేసే ఉద్దేశంతో తీసుకొచ్చాము. ఇంకోటి ఇల్లందులో బాలాజీ ప్రకాష్ ఆధ్వర్యంలో హాట్ అండ్ స్పైసీ స్నాక్స్ దొరుకుతాయి. వేడి వేడి మిర్చి బజ్జీ ఒకటి ఫస్ట్ లైవ్, తర్వాత కచోరీ, సమోసా, ఈ టాప్ అండ్ ఐటమ్స్ కాబట్టి సింగరేణి వారి ఆధ్వర్యంలో ఇవాళ వాళ్ళ సందర్భంగా మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. దాని ద్వారా పబ్లిక్ కి మా ఒక ఆహ్వానం స్వీకరించుకొని మేము ఇక్కడ అందరికీ సంతోషంగా ఆస్వాదించడం వచ్చినామండి. First of all thankful to ఈ బాలాజీ ఓం ప్రకాష్ స్టాఫ్ అండి.
ఫ్రెండ్స్, విపురి స్రవంతి ఇవి స్నాక్స్ పాయింట్ ఇది. వీళ్ళు కూడా ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేశారు. మరి వీళ్ళ దగ్గర కూడా అనేక రకాలుగా మరి మురుకులు, మిక్చర్, తర్వాత చకోడి, అరిసెలు, చెక్కప్పలు ఇవన్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ఆర్డర్లపై కూడా వీళ్ళు పంపిస్తూ ఉంటారు. ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, తాజా తాజాగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు స్టాల్లో ఏర్పాటు చేసి వీళ్ళకు కూడా అవకాశం ఇచ్చింది సింగరేణి. మరి ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇవన్నీ కూడా చూస్తుంటే తినాలనిపిస్తుంది. మరి ఇవి చాలా బాగా ఉన్నాయి, మేము తిని చూసాం. లడ్డు కూడా మరి ప్రత్యేకమైన ప్రత్యేకంగా అదొక రకమైన స్వీట్నెస్ చాలా బాగుంది. మరి చూడొచ్చు, వీళ్ళకు వీళ్ళ నెంబర్ ఇందులో ఉంది. వీళ్ళకి ఫోన్ చేసి మీరు ఆర్డర్ చేస్తే వాళ్ళకి అవకాశం వస్తుంది. తర్వాత అలాగే పక్కనే బిర్యానీ స్టాల్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు. ఇది కూడా ఇల్లందులో చాలా ఫేమస్ రాయల్ బిర్యానీ పాయింట్. మరి వీళ్ళ దగ్గర కూడా చాలా బాగా ఉంటుంది. మేము తిని చూసాం, ఎందుకంటే ఇంతకుముందు కూడా మేము తిని చూసాం, చాలా టేస్టీగా ఉంటుంది. వీళ్ళకి ఈసారి అవకాశం ఇచ్చారు. దానికి సంబంధించిన రేట్ల పట్టిక కూడా ఇక్కడ ఇచ్చారు. హాఫ్ కేజీ వచ్చేసి నూట ముప్పై రూపాయలు, మరి కేజీ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలకు వీళ్ళు చికెన్ బిర్యానీ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ స్టాల్స్లో వీళ్ళకి కూడా ఒక అవకాశం ఇస్తే వీళ్ళు కూడా ఇక్కడ పెట్టుకున్నారు, చూడొచ్చు. అలాగే ఇగో చూడండి బిర్యానీ ఏ విధంగా ఉందో, మనం చూస్తూ ఉంటే అది నోరు ఊరిపోతూ ఉంది. చూడండి బిర్యానీ ఎలా ఉందో, ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ మా దగ్గరికే రావాల్సిందే అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మేము తిని చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎందుకంటే వేరేగా బాగలేని ఎక్కడివి కూడా నేను తీసుకొచ్చి మీకు చెప్పను, అది దానివల్ల ఉపయోగం ఉంటేనే నేను మీకు తెలియపరుస్తాను. ఇక్కడ చూడండి, మరి పూర్తిగా హెల్దీ స్నాక్స్ అంటే సాయంత్రం పూట ఆమ్లెట్ ఒకటి, అలాగే జొన్న రొట్టె, చపాతి ఇవి చేస్తారు వీళ్ళు. మరి వీళ్ళకు కూడా అవకాశం కల్పించింది సింగరేణి. మరి వీళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మరి ఈ స్టాల్ను ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ కూడా చాలామంది కూడా చాలా ఈవినింగ్ అయితే చాలా బిజీ బిజీగా ఉంటారు వీళ్ళు. వీళ్ళ దగ్గరికి చాలామంది వస్తూ ఉంటారు. ఈ టిఫిన్ సెంటర్లో కూడా మీరు రోడ్ పాయింట్లోనే ఉంటుంది, మీరు కూడా విజిట్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడే సింగరేణి అధికారులు మరి ఎమ్మెల్యే గారు మరి ప్రాంగణానికి చేరుకున్నారు. మరి ఇక్కడ చూడొచ్చు, మరి అందరూ వారితో పాటు సింగరేణి సిబ్బంది అంతా కూడా మరి వీళ్ళంతా కూడా వచ్చారు. మరి స్టాల్స్ అన్నీ కూడా మరి ఓపెన్ చేస్తున్నారు. మరి ఇక్కడ రిబ్బన్ కట్ చేసి మరి అవన్నీ విజిట్ చేయడం జరుగుతుంది. విజువల్స్లో మనం చూసుకోవచ్చు.
ఇవన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. తెలియని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మరి ఇవన్నీ చూస్తూ, అంటే సంస్థకు సంబంధించని వాళ్ళు కూడా ఇక్కడికి సంబంధించని వాళ్ళు కూడా ఇక్కడికి మరి వస్తారు. వాళ్ళంతా కూడా ఇవన్నీ ఆసక్తిగా చూస్తారు. సింగరేణిలో ఇలా ఉంటుందా, ఈ విధంగా నడుస్తుందా, బొగ్గు ఈ విధంగా తీస్తారా అని అన్నీ కూడా ఈ సందర్భంగా అందరూ తెలుసుకుంటూ ఉంటారు. ప్రతిసారి కూడా చాలా గ్రాండ్గా మరి ఆవిర్భావ దినోత్సవం మరి చాలా గ్రాండ్గా చేస్తారు. మరి చూడొచ్చు మనం విజువల్స్లో. ఇగో ఇక్కడ స్టాల్స్కి వచ్చారు. ఇక్కడ కూడా అన్ని స్టాల్స్ కూడా ఈ విధంగా మరి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎవరెవరికి ఏ విధంగా ఏ టాలెంట్ ఉందో మరి ఆ విధంగా వీళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటుంది సింగరేణి సంస్థ. ప్రత్యేక నిధులు కేటాయించి మరి వాళ్ళకు ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సింగరేణిలో హాస్పిటల్కి సంబంధించినటువంటి విషయంలో మరి ఇక్కడ చూడొచ్చు మనం. మరి ఎలా ట్రీట్మెంట్ చేస్తారు, ఏ విధంగా చేస్తారు, సింగరేణి ఎలా మరి కార్మికులకు అందుబాటులో ఉంచుతుంది వైద్యాన్ని అనే విషయాన్ని కూడా వీళ్ళంతా మరి ఉన్నతాధికారులంతా కూడా చూస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మనం. మరి గ్రౌండ్ మొత్తం పబ్లిక్తో నిండిపోయింది. అందరూ కూడా వచ్చి ఇవన్నీ ఈ జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఆసక్తిగా చూస్తూ ఉంటారు. చూడండి పబ్లిక్ ఎలా వచ్చారో. ఇంకా పబ్లిక్ పెరుగుతుంది. ఇప్పుడు స్టార్టింగ్ ఇది, ఇంకా పెరుగుతుంది పబ్లిక్. ఇప్పుడు ఈ సందర్భంగా ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఇప్పుడు క్యాంప్ ఫైర్ పక్కనే ఏర్పాటు చేశారు, రెండు ఏర్పాటు చేశారు. ఎందుకంటే చలికాలం కాబట్టి చలి ఎక్కువగా ఉంటుంది. చాలామంది దాని దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు దిగడం, ఫొటోస్ దిగడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ మనం చూడొచ్చు. నా వెనకాల కనబడుతుంది క్యాంప్ ఫైర్, అక్కడ ఒకటి చేశారు. ఇగో ఇక్కడ ఒకటి కనిపిస్తుంది మనకు విజువల్స్లో చూడొచ్చు. అందరూ వచ్చి ఇక్కడ చలిగా ఆగుతారు. ఇక్కడ చూడండి క్యాంప్ ఫైర్, మంచిగా మంటలు. హోలీ రోజు ఎలాగైతే కాముడు కాలుస్తారో ఆ విధంగా ఏర్పాటు చేశారు. అది చూస్తే నాకు అదే గుర్తొస్తుంది. మరి ముఖ్య అతిథుల్ని మరి స్టేజీ పైకి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ స్కౌట్ పిల్లలంతా కూడా సింగరేణి విద్యా సంస్థలో విద్యా బోధన పొందేటువంటి పిల్లలు వీళ్ళు. వాళ్ళకి ప్రత్యేక శిక్షణ ఇస్తుంటారు. స్కౌట్ బాయ్స్ అన్ని చేస్తూ ఉంటారు.
వాళ్ళందరూ ఇలా అధికారులంతా ఇన్వైట్ చేస్తారు. తద్వారా సింగరేణికి సంబంధించినటువంటి అంశం మీద మరి వీళ్ళు వక్తలందరూ కూడా మాట్లాడతారు.
Thank you so much, and you can sing, you can you can sit in your places, respective places.
Public వచ్చేసారు. ఇది చాలా బ్లాక్ డైమండ్ అని ఈ గ్రౌండ్ని చాలా తీర్చిదిద్దారు. చుట్టూ ఫ్లడ్ లైట్స్ ఏర్పాటు చేశారు. చాలా పెద్ద గ్రౌండ్ ఇది. ఆ గ్రౌండ్లో ఇది చాలా చిన్నగా కనిపిస్తుంది మీకు చూడడానికి. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా మరి ప్రా ఈ ప్రాంగణానికి చేరుకున్నారు. దీప ప్రజ్వలతో మరి ఈ కార్యక్రమాన్ని మరి వీళ్ళు ప్రారంభిస్తారు. మరి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలని మొదలు పెడతారు.
మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి వందే మాతరం వందే మాతరం. Thank you. అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
మరి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి కేక్ కట్ చేసి మరి అందరూ కూడా తినిపించుకోవడం జరుగుతుంది. అలాగే అక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా మరి కేక్ను అందించడం జరుగుద్ది. అందరికి కూడా కేక్ ఇస్తారు.
ఆ కేక్ తినిపిస్తున్నారండి. ఎంతో అపురూపమైనటువంటి దృశ్యాన్ని మనం వేదిక మీద చూస్తా ఉన్నాం.
Happy Singareni Day, sir. Happy Singareni to uh, all the dignitaries.
అలాగే శ్రీ తమ్మాలపాటి వెంకటేశ్వరరావు గారు, ఎస్ఓటి జిఎం గారు శ్రీ వి వెంకటేశ్వర గారికి కేక్ అందిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎంతో చక్కగా ఇక్కడ కార్యక్రమం అనేది ఆ తపాసుల మధ్యలో చక్కటి
Happy Singareni Day to one and all.
తీసిన సింగరేణి దక్షిణ భారత ప్రగతికి వరది. సింగరేణి భరతావని సేవలు తరించి.
ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఇల్లందులో కూడా పెద్ద ఎత్తున సింగరేణి డే ప్రోగ్రామ్ ని జేకే కాలనీలో ఉన్నటువంటి గ్రౌండ్ లో ఏర్పాటు చేసుకోవడం.
ఉండి ఇక్కడ ఎంతోమంది కార్మికుల్ని తీసుకొచ్చినటువంటి ఇల్లందు ఈరోజు కేవలం ఆరు వందల తొంభై మంది కార్మికులతోటి ఉండటం చరిత్రకి ఇల్లందంటే సింగరేణికి పుట్టినిల్లు, సింగరేణి అంటే ఇల్లందు అని.
గారు, అదేవిధంగా ఎల్లందు పట్టణ మున్సిపల్ చైర్పర్సన్ పెద్దలు డివి గారు, దీని ద్వారా అసలు బొగ్గు ఎల్లందులో పుట్టింది. బొగ్గు బొగ్గుట్టలో అంటే గతంలో బొగ్గు బావిలు ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా ఎల్లందులే మొట్టమొదటి బొగ్గు పుట్టుక. ఈ ఊరు పేరు కూడా బొగ్గుట్టే. ఇప్పుడే చెప్పారు పెద్దలందరూ కూడా, నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ బొగ్గుట్టని మర్చిపోయే విధంగా అయిపోయింది ఈరోజు. గతంలో చూసినట్టయితే మా చిన్నప్పుడు డెబ్బై ఐదో ప్రాంతంలో కొన్ని వేల మంది ఇక్కడ ఉద్యోగస్తులు ఉండేవారు సింగరేణి నుంచి, అన్ని కులాలు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి చాలా చక్కగా ఆనందంగా రాత్రి డ్యూటీకి వచ్చినప్పుడు చిన్న లైట్లతో వచ్చేది సైకిల్ మీద, చాలా సంతోషంగా ఉండేది అప్పుడు అప్పుడు చూసినట్టే.
అరోరా మైనింగ్ వాళ్ళకు తీసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు కోర్టుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు కట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాపస్ కావాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ దీని మీద చర్చించింది ఒక టెన్ డేస్ బ్యాక్. ఇంకా వాళ్ళ ఇష్యూ రిజాల్వ్ అయితే తప్ప అది సింగరేణికి వచ్చే పరిస్థితి లేదు. ఈ విధంగా ప్రస్తుతం ఇల్లందు ఏరియా విషయానికి వచ్చినట్టయితే ఇల్లందు ఏరియాలో జేకే ఓపెన్ కాస్ట్ అనేది రావాల్సి ఉంది. ఒక్క ఫారెస్ట్ స్టేజ్ వన్ వచ్చింది తప్ప మిగతా ఏ పర్మిషన్ రాలేదు. కనుక టైం పట్టుద్ది. అప్పటి వరకు నడిచేటటువంటి జేకే ఫైవ్ సెక్షన్లో ఏదో కొంత ఇన్క్రాప్ సైడ్ తీస్తూ ఉంటాము.
ఫ్రెండ్స్, ఉత్తమ ఆఫీసర్లకు, ఉత్తమ కార్మికులకు మరి ఘనంగా సన్మానం చేశారు. మరి ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు చూడండి.
ప్రమాణము చెప్పి రక్షణ అనేది ఎంత ముఖ్యమో అందరికీ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. జై సింగరేణి, జై జై సింగరేణి. రక్షణ ప్రమాణము. గనులలో జరుగు ప్రమాదములను నివారించుటకు అవసరమైన అన్ని రక్షణ సూత్రాలను తప్పనిసరిగా పాటించుటకు నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను.